పిప్పడిపల్లి గ్రామము రాయకోటి మండలు ఇక ఈ చిన్నపిల్లలు నేను అంగన్వాడి ఆయమ్మను రోజు గీనా ఇట్లా చెయ్యరు కానీ ఒక నెలకు ఏడాదికి సంవత్సరంకు ముందుగాల గీనా మూడు సార్లు రెండు సార్లు చేసిండ్రు మరిగా దాన్ని నా భర్తుండే కడిగేసిండ్రు కాడ పోయింది ఇప్పుడు గీనా మళ్ళీ ఈ రోజు నేను నచ్చటాలకి అట్లాగే చేసిండ్రు పోయినసారి విన సంవత్సరము సర్పాద చెప్తే గీనా ఏం చెయ్యాలి నేను చూడలేదు కదా అని అన్నాడు ఆయన విన ఇప్పుడు విన వేరే వాళ్ళకి చెప్తే విన ఉన్నారు పెద్ద మనుషులకు వాళ్ళకు చెప్తే విన ఎవరికి ఏం చేయాలని అని మాట మాట్లాడుతున్నారు ఉన్నారు ఇప్పుడు ఆ చిన్న పిల్లలకు తీసుకుంటున్న వాళ్ళకే వేసి నేను గడదమ్మని ఊపలమ్మంటే వాళ్ళు విన భయపడి తలదాన్ని విన లేరు మరి నేను గీనా ఎట్ట చేయాలి అని అర్థం అని ఇక నేను ఇక కాళ్ళ పెట్టిన గుడ్లు పసుపు నిమ్మకాయలు ఒక పక్కకు పెట్టిండ్రు మళ్ళీ లుంగి కట్టిపోయిండ్రు ఒక కిట చీర కట్టిపోయిండ్రు అవి నేను ఏం చెయ్యాలి నాకు అర్థం కాక ఇక నేను ఒకరికి ఇట్లా కాలు పెట్టిన కాలు పెట్టి ఇక ఇట్లా అంత ఇది చేస్తున్న సార్ ఏం తెలియదు ఇక నేను మూగ మనిషిని అని చెప్పింది ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఎన్ని రోజుల నుంచి అంటే రెండు సంవత్సరాలు అవి ఇప్పుడు మళ్ళా వచ్చి ఇప్పుడు మొన్న పున్నం సంధి ఇప్పటికి మూడు సార్లు కట్టి చెప్పిన గానీ వాళ్ళు ఏం చేస్తారని మేమేం చేద్దామని అన్నారు సర్పంచ్ కు చెప్తే నేనేం చేతు చూడాలి అని అన్నాడు సర్పంచ్ ఎవరికి చెప్తే చూసేది ఇట్లా పోయిండు ఇప్పుడు నా అర్థం కనిపి ఇప్పుడు నేను ఎవరికి చెప్పుకోవాలి అని ఇట్ల వేరేళ్ళకంతా చూపిస్తే ఇక్కడ చూస్తున్నారు పోతున్నారు ఏం చెయ్యాలని అర్థం కాక వచ్చింది ఇక నేను ఇక భయపడి ఇట్లా చేసిన సరే ఊరు పెద్ద మనుషులు కూడా ఉన్నారు ఒకసారి వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాము చెప్పండి సార్ మీరు కదా మీరు చూసారా మేము అయితే చూడలేదు ఉన్న మాట వాస్తవము ఇక్కడ కట్టిపోయింది ఇవి కాలబెట్టింది రెండు మూడు సార్లు పెట్టింది కూడా చూసినాము ఇప్పుడు పొద్దున కూడా ఈరోజు ఈరోజు పొద్దున కూడా దానికి తాడుకు అవి కవల్ బ్లాక్ కవల్ వేసి నిమ్మకాయలు ఏమో అందులో ఉండేనో ఏముండెనో అవి అయితే మేము చూడలేదు ఆ కవర్ అయితే కట్నయి ఉండే ఇట్లా అమాస పున్నంకు చేస్తున్నాము చేస్తున్నారని ఫస్ట్ సెంటర్ అంగన్వాడీలా ఆయమ్మ చెప్తున్నది ఇట్లా ఎన్ని సార్లు చేయాలని ఆమె బాధపడుతున్నారు పిల్లలకు కూడా భయం అవుతున్నది అని ఆమె అంటున్నది సార్ మీరు చూసిరా సార్ చూసినాం సార్ ఇప్పటికీ ఐదారు ఇప్పటికీ ఎల్లగడ్డ పొన్నం నుంచి రెండు మూడు సార్లు అయిందంట ఇట్లనే అయితే చూసినాము అశోక్ ఇక్కడదా ఇట్లా గుడ్లు ఇట్లా పసుపు ముగ్గులేసి గుడ్లు పెడుతున్నారు మళ్ళా నిమ్మకాయలు పెడుతున్నారు రాళ్ళు పెడుతున్నారు అంతే సార్ ఏమన్నా చుట్టుపక్కల పబ్లిక్ పిల్లలు అలాంటి వాళ్ళు ఉండి ఆమె ఏం చెప్తుంది అంటే సీసైలు వాళ్ళ కొడుతున్నారు తాగుతున్నారు అలాంటివి జరుగుతుంది అంటారు ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు ఇక్కడ సరే మీరు చూసారా సార్ సార్ చూసి మేము వచ్చి చూసిన దాకా నేను కాలు పెట్టేస్తున్నారు ఆయమ్ వచ్చింది కాళ్ళ పెట్టేస్తుంది నిమ్మకాయలు కొబ్బరికాయలు ఉంది ఎరపకాయలు అవన్నీ ఉండే అవన్నీ ఉండే వరకు ఇక పిల్లలు వచ్చారు పిల్లలు మారిపోయి భయపడ్డారు చూసి ఆయం ఏం జీవలకి ఏం చెప్పుకోలేక కాలు పెట్టేసినా కాలు పెట్టేసే వరకు ఇక కడిగేస్తున్నారు ఇప్పటికైతే మేము చూసింది అంతే కానీ నైట్ పూట మాత్రం అక్కడ కమిటీ అది అంబేద్కర్ అంబేద్కర్ మొత్తం కట్టాలే కానీ పది పదిహేను మంది కూరగాయలు ఉంటారు నైట్ పూట నైట్ ఏ నైట్ ఉంటారో తెలియదు మరి వాళ్ళ వాళ్ళకి కడుపు తెలుస్తా మరి మనకు తెలిసింది